Guruji, ఈ మధ్యన ముఖేష్ అంబానీ గారిది ఒక వీడియో వైరల్ అయింది. ఏంటంటే ఆయన భగవంతుడికి నమస్కారం చేసుకునే విధానం ఎంత వంగి ఎంత అలా మొక్కారు అంటే అది చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి, అంటే ఇట్లా మొక్కితే మనకు డబ్బులు వస్తాయా, ముఖేష్ అంబానీ గారికి అందుకే డబ్బులు వచ్చాయా అని అంటున్నారు. అసలు మీరేమంటారు మీ మాటలు?
చూడండి, వెంకటేశ్వర స్వామి చెయ్యి ఇలా పెట్టింది ఏమంటే శరణాగతి. నువ్వు నాకు శరణాగతి అయితే నువ్వేమైనా చేస్తాను, నువ్వే గతి నాకు, నీకు శరణాగతి అంటే నేను ఇలా నమస్కారం చేయను. స్వామి నువ్వే నాకు గతి, నేను నీకు శరణాగతి కదా.
అంతే.
అదే నువ్వు ఇలా చేస్తావంటే స్వామి అంటావు అంతే. స్వామి మీరే నాకన్నీ, ఇంకెవరు లేదు అంటే ఇలా. అదే మాదిరిగా కొంచెం పెద్దలు ఉంటే వాళ్ళు వాళ్ళ దగ్గర ఏదైనా అడిగేదానికి యాచనకు పోతే ఇది ఉంటుంది ఇలా, దీన్ని తీసి ఇలా పెట్టుకుంటారు, చూసింటారా?
అవునవునవును.
ఇలా పెట్టుకున్నారంటే సూర్యనాడిపోతుంది, ఇలా ఉంటారు వంగి, వాడు ఇచ్చేస్తాడు రాజు. చూస్తున్నారు కదా, ఇలా కండువ వేసుకొని పోతే ఈ కండువ వేసుకొని పోతాడు. ఏదో యాచిచ్చాడు అనుకోండి, యాచన చేసేటప్పుడు దీన్ని తీసి స్వామి అంటాడు.
అది
అదే ఇట్లా నేను నీకు శరణాగతి అనేది.
అట్లా మొక్కితే మనకి
అంత డబ్బు గలవాడు అలా చేస్తాడు. మేము మాత్రము ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద ఆపద్బాంధవ అనాథరక్ష గోవిందా గోవిందా అంటే అవుతుందా? అవుతుందా?
అది
కరెక్ట్ పొజిషన్ అది,
అది కరెక్ట్ పొజిషన్. అలా ఉన్నారు కాబట్టి ఆయనకి ప్రతిరోజు కోట్లలో వస్తున్నాయి.
అంతే.
సో ఎంత ఇది ఉన్నాం కాబట్టి ఇట్లా ఉంటున్నాం. సో అది correct position. Thank you Guruji.